చేసిన మేలులను మర్చిపోకుండా ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి కదండి. మనం ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని మనం మర్చిపోకూడదు. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం, మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసం నందు స్థిరపడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు నడుచుకునుడి. మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసమందు స్థిరపడుచు కృతజ్ఞత చెల్లించుచు ఆయన యందు నడుచుకునుడి. మనం విశ్వాసంలో కృతజ్ఞతలో కలిగి ఉండాలి. అంతేకాని దేవుడు నాకేం చేశారు, ఈ యొక్క కార్యం నా జీవితంలో ఎందుకు జరుగుతుంది, ఈ యొక్క ఆలస్యం నా జీవితంలో ఎందుకు జరుగుతుంది, ఈ యొక్క మేలు నా జీవితంలో జరగట్లేదే, అది కాదండి. దేవుడు నీ జీవితంలో ఎన్ని మేలులు చేశారో కృతజ్ఞత కలిగి విశ్వాసం కలిగి ఆయన యందు మనం నడుచుకోవాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. మనం ఎప్పుడు కూడా విశ్వాసంతో కృతజ్ఞత కలిగి ఆయన యందు ఆనందించుతూ ఆయనతో నడిచి ఉండడమే దేవుడు కోరుకుంటుంది. ఈ యొక్క పాయింట్లో కూడా నిజంగా దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా ఉంటే వారి యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయో ఈ యొక్క సెకండ్ పాయింట్లో కూడా ABCD మనం చూద్దామండి. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూస్తే, ఏ స్థితిలో అయినా దేవుడిని స్తుతించగలిగే ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. ఏ స్థితి అయినా దేవుణ్ణి స్తుతించగలిగే ఆత్మీయ స్థితి ఉండాలి. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూద్దామండి, యోబు జీవితం. యోబుకి సమస్తం ఒక్కరోజే పోయింది. తన యొక్క ఆస్తి, తన యొక్క సంపద, తన యొక్క గొర్రెలు అన్నీ కూడా, తన యొక్క కుమారులు కుమార్తెలు అందరూ సమస్తం తన జీవితకాలంలో సంపాదించుకున్న సమస్తం ఒక్క రోజులోనే యోబు పోగొట్టుకున్నాడు. కానీ ఆ యోబు గ్రంథం 1వ అధ్యాయం 21, 22 వచనాలు చూస్తే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరునై వచ్చితిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామము స్తుతి కలుగును గాక. ఏమంటున్నారండి? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. అక్కడి వరకే మనం చదువుతాం. కానీ ఇక్కడ ఇంకొకటి ఉందండి, దేవుడి నామము స్తుతి కలుగును గాక. ఎవరన్నా ఆ యొక్క భయంకరమైన స్థితిలో, అంతా సమస్తము కోల్పోయిన స్థితిలో ఈ మాట అనగలరా అండి? దేవుడి నామం స్తుతి కలుగును గాక, దేవుడి నామమునకు స్తుతి కలుగును గాక అని ఎవరన్నా అంటామా? ఆ 22వ వచనంలో, ఈ సంగతులలో ఏ విషయం అందైన యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని యోబు చెప్పల. ఏ విషయంలో కూడా దేవుడు పాపం చేశాడు, నా విషయంలో తప్పు చేశాడు, అన్యాయం చేశాడని యోబు చెప్పల. మనం ఏ స్థితిలో అయినా దేవుడిని స్తుతించగలిగే ఆత్మీయ స్థితి నీకు నాకు ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే, మేలును అనుభవించిన మనము కష్టాలలో పాపం చేయకూడదు. యోబు సమస్తాన్ని ఒక్కరోజే పోగొట్టుకున్నాడు. ఆ యొక్క దేవుడు సాతానికి అధికారం ఇచ్చాడు. యోబు గ్రంథము 2వ అధ్యాయం 8 నుంచి 10 వచనాలు. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నువ్వు ఇంకనూ యథార్థతను వదలకుండా ఉందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మని అనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవింతుమా, కీడును మనము అనుభవించదగదా అనెను. ఈ సంగతి విషయమందు యోబు నోటి మాటతో అయినను పాపము చేయలేదు.
కదా. మనము మేలులే దేవుడితో అనుభవిస్తే దేవుడు గొప్పవాడు అనడం కాదండి. మన జీవితంలో కీడు కలుగుతున్నప్పుడు కూడా, మనం అర్థం కాని పరిస్థితుల్లో, దుఃఖకరమైన స్థితిలో వెళ్తున్నప్పుడు కూడా, మనము కష్టాల్లో కూడా దేవుణ్ణి నోటి ద్వారా కూడా పాపం చేయకూడదు. అటువంటి ఆత్మీయ స్థితి మనం కలిగి ఉండాలండి. అటువంటి కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. సెకండ్ పాయింట్లో సి చూస్తే, అందరి ఎదుట యోగ్యుడిగా ఉండాలి అంటే కృతజ్ఞత కలిగి ఉండు కదా. మనము, నువ్వు నేను అందరి ఎదుట ఒక యోగ్యుడిగా, ఒక యోగ్యురాలిగా దేవుడు మనల్ని నిలబెట్టాలంటే మన జీవితాలు కృతజ్ఞత కలిగి ఉండాలి. యోబుకి సమస్తము కోల్పోయినప్పుడు వారి స్నేహితులు వచ్చి అన్యాయంగా యోబుని ఎన్నో మాటలు అంటారు. నువ్వేదో తప్పు చేస్తుంటావు, అందుకే నువ్వు ఈ స్థితిని అనుభవిస్తున్నావు అని యోబుని ఎన్నో మాటలు అన్నారు. ఆ విధంగా ఆ యొక్క స్నేహితులు మాట్లాడారు. కానీ దేవుడు వారితో మాట్లాడి వారి యొక్క స్నేహితులను దర్శించి, మీరు ముగ్గురు, మీరు అందరూ కలిసి యోబు దగ్గరకు తిరిగి వెళ్ళండి, మీ పక్షంగా యోబు ప్రార్థన చేస్తాడు. అతను మీ పక్షంగా ప్రార్థన చేసినప్పుడు యోబు యొక్క ప్రార్థన మీ పక్షంగా నేను అంగీకరిస్తాను. చూడండి, ఎంతగానో యోబు కష్టాల్లో ఉన్నప్పుడు వారు వచ్చి నువ్వు పాపం చేసావు, తప్పు చేసావు అన్నప్పుడు, కానీ ఇప్పుడు కృతజ్ఞత కలిగి ఉన్నాడు కాబట్టి యోబు మరలా ఆ యొక్క స్నేహితుల ఎదుట యోబును ఒక యోగ్యుడిగా దేవుడు నిలబెట్టాడు కదా. ఒక వచనాన్ని మనం చూద్దాం. 42వ అధ్యాయము 9వ వచనం. తిమానీయుడైన ఎలీఫజును బిల్దదును పోయి యెహోవా తనకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. 10వ వచనం అండి. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానంతటి కంటే రెండంతలుగా యెహోవా అతనికి దయచేసెను. దేవుడు గొప్పగా వారిని నిలబెట్టారు. ఈ యొక్క యోగ్యుడిగా యోబును ఎవరైతే దూషించారో, ఎవరైతే బాధపరిచారో వాళ్ళ ఎదుట యోబును ఒక యోగ్యుడిగా నిలబెట్టగలిగారంటే యోబు ఏ విషయంలో పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేశాడు అని యోబు చెప్పలేదు. చివరిగా సెకండ్ పాయింట్లో డి చూస్తే, కృతజ్ఞత నిన్ను ఆశీర్వదిస్తుంది. యోబు గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనంలో, అటు తర్వాత యోబు 140 సంవత్సరములు బ్రతికి తన కుమారులను, కుమారుల కుమారులను 4 తరం వరకు చూచెను. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి నొందెను. చూసారా, 4 తరాల వరకు యోబు ఆ యొక్క కుమారుల కుమారులను చూశారంట. కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఆయన యొక్క కష్టాల్లో, బాధల్లో దేవుణ్ణి స్తుతించే ఆ యొక్క ఆత్మీయ స్థితి, దేవుడికి కృతజ్ఞత చెప్పే ఆత్మీయ స్థితి యోబు జీవితంలో ఉంది కాబట్టి యోబు ఆశీర్వాదాన్ని చూశాడు. నువ్వు నేను కూడా ఏదో కార్యం జరగట్లేదే, ఏంటి నా జీవితం ఈ విధంగా ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నువ్వు కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు నిన్ను ఈ విధంగా గొప్పగా ఆశీర్వదిస్తాడు. అందరికంటే ఒక యోగ్యుడిగా, అందరి ముందు ఒక యోగ్యుడిగా నిలబెడతాడు. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తారు.